దక్షిణాదిలో సాంస్కృతిక కళలకు రాజధాని గురజాడ నడయాడిన నేల. అలాంటి ప్రాంతం ప్రభుత్వాలు మారుతున్నా అభివృద్ధిలో మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. ఎన్నికల ముందు హామీలు గుప్పించి గద్దెనెక్కుతున్న నేతలు తర్వాత కనిపించకుండా పోతున్నారు. ఈసారి మాత్రం ప్రజలు తీసుకున్న నిర్ణయంతో అధికార ప్రతిపక్ష నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది, ఆ వివరాలేంటి?
vizianagaram నియోజకవర్గం పరిస్థితి పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా మారింది. tdp కి కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గంలో పూసపాటి వారే వరుసగా గెలుస్తున్నారు. ashok gajapathiraju ఇప్పటికే ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులో మాత్రం ఇక్కడ ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్సీ కొలగట్ల వీరభద్రస్వామి గెలిచారు. రాష్ట్ర విభజన అనంతరం ashok gajapathiraju ని పార్లమెంటుకి పంపించడంతో కాంగ్రెస్ నుండి tdp లో చేరిన మీసాల గీతకు ఎమ్మెల్యేగా అవకాశమిచ్చింది tdp. దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్నా అభివృద్ధిలో మాత్రం ఆమడ దూరంలో ఉంది. ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ashok gajapathiraju పనిచేసినా అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదనేది నగర ప్రజల విమర్శ. ashok gajapathiraju చైర్మన్ గా వ్యవహరిస్తున్న మాన్సాస్ ట్రస్ట్ లో అనేక విద్యా సంస్థలు ఉండడంతో ప్రభుత్వ కళాశాల ఏర్పాటును ashok gajapathiraju అడ్డుకున్నారనే అపవాదు ఉంది. రాష్ట్రంలో డిగ్రీ కాలేజ్ లేని ఏకైక జిల్లా కేంద్రం vizianagaram మాత్రమే. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఎన్నికైన మీసాల గీత కూడా పనులు చేయలేకపోయారు. మున్సిపల్ చైర్మన్ తో వర్గపోరు కారణంగా అభివృద్ధి పనులు ముందుకు సాగడం లేదు. గత నాలుగేళ్లుగా చేపట్టిన అభివృద్ధి పనులు అన్నీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న సంద్రంగా ఉన్నాయి. విస్తరణ పనులపై కూడా ఆరోపణలు ఉన్నాయి. స్థానిక నేతలు, అధికారులు మామూళ్లకు అలవాటు పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. ఇక నగరానికి మరో ప్రధాన సమస్య తాగునీటి కష్టాలు. నగరానికి నీటి కోసం చేపట్టిన ప్రాజెక్టులన్నీ ముందుకు సాగడం లేదు. గత ప్రభుత్వం చేపట్టిన రామతీర్థ సాగర్ పనులు ఎక్కడి వేసిన గొంగలి అక్కడే అన్న సంద్రంగా ఉన్నాయి. తాటిపూడి ప్రాజెక్టులో నీరు లేకపోవడంతో దిగువ ప్రాంతాలకు నీళ్లు వదలడం లేదు. దీంతో విజయనగర పట్టణ వాసుల దాహార్తిని తీర్చడానికి నిర్మించిన ముసిడిపల్లి మంచినీళ్లు రాకపోవడంతో తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ కోసం ఎన్నోసార్లు ప్రతిపాదనలు పెట్టినా కాగితాలకే పరిమితమైంది. చిన్నపాటి వర్షం కురిస్తే చాలు పలు ప్రాంతాలు ముంపునకు గురవుతున్నాయి. మరోవైపు రెండు జ్యూట్ మిల్లుల మూసివేతతో పన్నెండు వేల కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. పారిశుద్ధ్యం అధ్వానంగా ఉంది. కోట్లు ఖర్చు పెట్టి నిర్మించిన పార్కులు చెత్త తొట్టెల్లా మారాయి. జిల్లా కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో పూర్తిస్థాయి వైద్య సదుపాయం లేకపోవడంతో విశాఖకు పరిగెత్తాల్సిన పరిస్థితి. అనేక సమస్యలు ప్రజలను వెంటాడుతూ ఉండడంతో ప్రజల ముందుకెళ్లి ఓట్లు ఎలా అడగాలో అధికార పార్టీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. తమ కష్టాలు తీరుస్తామని గట్టి హామీ ఇస్తేనే ఓట్లు వేస్తామంటున్నారు ఓటర్లు.